పెట్టికోట్ కలెక్షన్ ತೋರಿಸ್ತಾ ಇದ್ದೀನಿ. ನಮ್ಮದು starting seven part eighty five ಇದ್ದಿದ್ದು, ಏಯ್ಟ್ ಪಾರ್ಟ್ ಆದರೆ ಫಿಫ್ಟೀನ್ ರುಪೀಸ್ ಜಾಸ್ತಿ ಆಗುತ್ತೆ.
ఓకే. సో ఇది వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ రూపీసా?
ಹಾಂ, seven part. Eight part ಆದರೆ hundred rupees ಆಗುತ್ತೆ.
Okay. So eight part అంటే నెక్స్ట్ సైజ్ వస్తుంది.
ಹಾಂ
సో నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మీకు ఫిఫ్టీన్ రూపీస్ ఎక్స్ ఎక్స్ట్రా అంటే మీకు ఆల్మోస్ట్ హండ్రెడ్ రూపీస్ అవుతుందండి.
ಹಾಂ
దీంట్లో మీకు కలర్స్ కూడా చూసుకోవచ్చు, ఎన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయో. ఎన్ని కలర్స్ ఉంటాయి మ్యామ్ దీంట్లో?
ఫార్టీ ఫిఫ్టీ కలర్స్ ಸಿಗುತ್ತೆ madam.
Forty to fifty colours. Price eighty five to hundred rupees.
Eight part fifteen rupees ಜಾಸ್ತಿ ಆಗುತ್ತೆ.
Okay,
ಇದು ಬಂದು ಸೆವೆನ್ ಪಾರ್ಟ್ ಇನ್ನು
ninety five rupees. So కొంచెం క్వాలిటీ చేంజ్ అవుతుందండి. సో అందుకని ఇది వచ్చేసరికి మీకు నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది, ten rupees extra. Seven part ninety five, eight part ma'am
one ten ಆಗುತ್ತೆ madam, hundred and ten.
one ten. So దీంట్లో కూడా మీకు ఫార్టీ టు ఫిఫ్టీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. అండ్ గ్యారంటీ కలర్ అనమాట. సో కలర్స్ కూడా చూడొచ్చు, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది, ఈ కలర్ లేదు అని లేదు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ కలర్స్ అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి every time. So eighty five rupees నుంచే వీళ్ళ దగ్గర పెట్టికోట్స్ అయితే స్టార్ట్ అవుతాయి.
ಇದು ಬಂದು ಪ್ರೀಮಿಯಂ ಕ್ವಾಲಿಟಿ ಪಾಪ್ಲಿನ್ ಬರುತ್ತೆ. ಇದು ಬಂದು one fifty seven part.
One fifty rupees.
ಹಾಂ, ಏಯ್ಟ್ ಪಾರ್ಟಲ್ಲಿ ಟೆನ್ ರುಪೀಸ್ ಜಾಸ್ತಿ ಆಗುತ್ತೆ, ಒನ್ ಸಿಕ್ಸ್ಟಿ ಆಗುತ್ತೆ.
ఓకే, ఇది కొంచెం ప్రీమియం శారీస్కి వాటికి యూజ్ చేయొచ్చు కదా, లైక్ పట్టు శారీస్కి వాటికి బాగుంటుంది. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. సో చూడండి. So one fifty and one sixty rupees range ఇది.
ಹಾಂ ಮೇಡಮ್, ಇದು ಬಂದು ಸ್ಯಾಟಿನ್ ಪೆಟಿಕೋಟ್ ಬರುತ್ತೆ, ಫ್ರೀ ಸೈಜ್ ಬರುತ್ತೆ. ಇದು ಬಂದು one twenty five.
One twenty five.
ಹಾಂ, ಈ ಥರ ಪ್ಯಾಕಿಂಗಲ್ಲಿ ಬರುತ್ತೆ.
So shapewear టైప్లో వస్తుంది, మీరు వేర్ చేసుకున్నా కూడా కొంచెం మంచిగా ఉంటుందన్నమాట.
ಹಾಂ ಮೇಡಮ್,
సో కలర్స్ దీంట్లో కూడా ఫిఫ్టీ కలర్స్ అవైలబుల్ అమ్మా.
ಹಾಂ ಮೇಡಮ್, ఫార్టీ ఫిఫ్టీ కలర్స్ ಸಿಗುತ್ತೆ. ತುಂಬ ಕಲರ್ಸ್ ಇದೆ, ಶಾಂಪಲ್ ಕಲರ್ಸ್ ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ.
Okay,
One twenty five satin petticoat,
one twenty five rupees. So కింద మీకు డిజైనర్ లేస్ కూడా వస్తుందండి కొన్నిటికి, కొన్నిటికి ఇలాగా కట్ వర్క్ టైప్లో కూడా వస్తుంది. సో డిజైన్ని బట్టి మనకి కలర్ అండ్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ఏదైనా కూడా one twenty five rupees.
one twenty five. ಹ್ಞೂ.